అయితే బెత్లెహేమును రాజైన హేరోదు పరిపాలిస్తున్నాడు. యేసు పుట్టిన తర్వాత తూర్పు దేశంలో ఉండే జ్ఞానులు, అంటే గ్రంథాలు ఇంకా దేవుని ప్రవక్తలు చెప్పిన మాటలు ఆధారం చేసుకుని యూదుల రాజు ఎప్పుడు పుడతాడని వాళ్ళు వేచి చూస్తున్న సమయంలో, ఎదురు చూస్తున్న సమయంలో ఆకాశంలో ఒక నక్షత్రం తూర్పు దిక్కున ఎంతగానో ప్రకాశవంతంగా కనిపించడంతో తూర్పు దేశ జ్ఞానులు గ్రంథాల ఆధారంగా, గతంలో ప్రవక్తల ప్రవచనాల ఆధారంగా లోకరక్షకుడు పుట్టాడని గ్రహించి ఆ నక్షత్రాన్ని వెంబడిస్తారు. యెరూషలేముకు వచ్చి అక్కడి ప్రజలతో, యూదులకు రాజుగా పుట్టినవాడు ఎక్కడున్నాడు? తూర్పు దిక్కున మేము నక్షత్రం చూసి వచ్చాము, ఆయనను పూజించడానికి వచ్చాము అని చెప్తారు. దానితో ఈ విషయం అనేది యెరూషలేమంతా తెలిసిపోయింది. హేరోదు రాజుకి ఈ విషయం తెలిసి భయపడిపోతాడు. ఎందుకంటే యూదులకు రాజుగా నేను తప్ప వేరొకడు ఉండకూడదు అని అనుకుంటాడు. వారి కోసం, ఇశ్రాయేలీలందరి కోసం దేవుడు అసలైన రాజును పంపాడు అని ప్రజలకు అర్థమైతే ఇక వారు నా ఆధీనంలో ఉండరు అని రాజు ఆధీనంలో ఉండే యాజకులు ఇంకా శాస్త్రులందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టాడని వారిని అడుగుతాడు. అందుకు వారు యూదయ బెత్లెహేములోనే. ఎందుకంటే యూదయా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రము అల్పమైన దానివి కావు. ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించే అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉంది అని అంటారు. అంతటి హేరోదు ఆ తూర్పు దేశ జ్ఞానులను రహస్యంగా పిలిపించి, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకోగానే నాకు వర్తమానం అందించండి, నేను కూడా పూజిస్తాను అని అబద్ధం చెప్తాడు. ఎందుకంటే రాజుకి ఆ శిశువు ఆచూకీ తెలిస్తే చంపాలని అలా చెప్తాడు.